Welcome S V R Telugu News. హైదరాబాద్లో బీసీ కమిషన్ కార్యాలయంలో గౌడ ప్రభంజనం జాతీయ మాసపత్రిక క్యాలెండర్ డైరీని ఆవిష్కరించిన B C commission corporation chairman Nuthi Srikanth Goud. Hyderabad మహానగరంలోని బీసీ కమిషన్ కార్యాలయంలో గౌడ ప్రభంజనం జాతీయ మాసపత్రిక తెలుగు నూతన సంవత్సర క్యాలెండర్ మరియు డైరీని B C commission corporation
ఒక యుద్ధం చేయాలి. వీళ్ళిద్దరూ మనది మన మహిళా దినోత్సవానికి వచ్చి success చేసింది.
chairman Nuthi Srikanth Goud చేతుల మీదుగా
ఇప్పుడు ఆ ఇన్స్పిరేషన్స్ తోని ఒక బీసీ మీటింగ్ కూడా ఒక బీసీ మీటింగ్ కూడా బైపాస్ ఒక బీసీ మీటింగ్ ఇక్కడే ఈ బడి కింద పడి
ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌడ కులాలకు మరియు బీసీలకు వారి సమస్యల పట్ల పత్రిక ద్వారా తెలియజెప్తూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న గౌడ ప్రభంజనం మాసపత్రిక ఎడిటర్ మంద వేణుగోపాల్ గౌడ్ అభినందిస్తున్నట్లు తెలిపారు.
జస్ట్ లైట్గా చేయాలి ఎక్కువైనా.
మన గౌడ్ గౌడ్సే.
ఈ కార్యక్రమంలో బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి గౌడ్, ఆదర్శ మ్యాట్రిమోనీ ఫౌండర్, ఆదర్శ కిరణం పత్రికా సంపాదకులు వంగాల బాలరాజ్ గౌడ్, పలువురు నేతలు పాల్గొన్నారు.